హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో కరకరలాడే సగ్గుబియ్యం వడలు ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా ఈజీగా చూపిస్తానండి. చాలా హెల్దీ, చాలా క్రిస్పీగా, చాలా మంచిగా వస్తాయండి. చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే 1.5 కప్పు సగ్గుబియ్యం అయితే నేను తీసుకున్నానండి. చూసారు కదా, వాటిని మంచిగా ఇప్పుడే వాష్ చేసుకోవాలి, ఎందుకంటే నానిన తర్వాత అవి స్మాష్ అయిపోతాయి కాబట్టి. చూసారు కదా, 1.5 కప్పు సగ్గుబియ్యాన్ని మంచిగా క్లీన్ చేసేసుకొని ఇప్పుడు మనం 1.5 కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, అదే క్వాంటిటీలో వాటర్ తీసుకోవాలి. 1.5 కప్పే వాటర్ తీసుకుంటే ఏంటంటే అవి మనకి మంచిగా నానిన తర్వాత పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. మ్యాక్సిమం ఏంటంటే 4 to 5 hours అయితే అవి సోక్ అవ్వనివ్వాలండి. అలా నానితే మనకి పర్ఫెక్ట్గా అవి ఇలా పట్టుకోగానే స్మాష్ అవుతాయన్నమాట. చూసారా, ఎక్కడ వాటర్ లేవు సగ్గుబియ్యంలో అసలుకి. నానిన తర్వాత ఆఫ్టర్ 5 అవర్స్ తర్వాత నేను చూపిస్తున్నానండి అవి మీకు. ఇన్ కేస్ మీరు నైట్ మార్నింగ్ టిఫిన్ బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకోవాలనుకుంటే నైటే నానబెట్టేసుకోండి. నేను ఈవినింగ్ స్నాక్స్ లాగా చేస్తున్నాను పిల్లలకి, అందుకని చెప్పేసి నేను ఆఫ్టర్నూన్ నానబెట్టాను అనమాట. ఈవినింగ్ 4కి పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు చేసి పెట్టొచ్చు అని చెప్పేసి. చూసారు కదా, అవి అలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక ప్యాన్లో మంచిగా పల్లీలు అయితే వేయించుకోవాలండి. ఒక చిన్న కప్పు పల్లీలు తీసుకున్నాను నేను. ఇలా మంచిగా వేగిన తర్వాత అవి చల్లారనివ్వాలి. అప్పుడు మనం ఇలా స్మాష్ చేస్తే పొట్టంతా వచ్చేస్తుంది కదండి. ఇలా పొట్టు వచ్చిన తర్వాత వాటిని మంచిగా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం పలుకులు పలుకులుగా, లేదు అంటే ఇలా దంచుకోవచ్చు కూడా. అలా పెట్టేసుకొని అవి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇలా కొంచెం పలుకులు పలుకుగా దంచేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా సగ్గుబియ్యం డ్రై అయ్యి మంచిగా ఉన్నాయి కదా, దాంట్లో ఆ పల్లి పొడి, అలాగే ఒక 2-3 మిర్చి కట్ చేసి పెట్టుకున్నాను అవి, అలాగే 1 స్పూన్ జీలకర్ర, నెక్స్ట్ సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ దీంట్లో వడలకి ఆలు అండి. నేను చిన్న సైజు కాబట్టి ఒక 3 ఆలు తీసుకున్నాను. అవి ఉడకపెట్టి పెట్టుకోవాలి ముందుగానే, తొక్క తీసేసి ఇట్లాగా. చూసారు కదా, మీకు క్వాంటిటీ అలా చెప్పాలి అంటే పావు కిలో అండి. పావు కిలో ఆలు తీసుకోవచ్చు 1.5 సగ్గుబియ్యానికి. చూసారు కదా, అవి మనకి బౌల్కి హాఫ్ వరకు వచ్చేసినాయి. సో ఇప్పుడు ఏంటంటే వీటిని మంచిగా ఇలా తురుము పెట్టుకోవాలన్నమాట. అంటే ఫుల్గా ఉడికించొద్దండి, హాఫ్ బాయిల్ చేసుకోండి ఆలు. అప్పుడే మనకి తురుముకోవడానికి మంచిగా వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆయిల్ పీల్చకుండా ఉంటుందండి. ఆలు పూర్తిగా ఉడికిపోయింది అంటే కర్రీలాగా ఆయిల్ పీల్చేస్తుంది, బాగోదు తినేటప్పుడు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా మంచిగా కలిపేసుకోవాలండి. దీంట్లో ఎక్కడ మనం వంట సోడా కానీ ఏ పిండి కానీ యాడ్ చేయలేదండి. చూసారు కదా, ఇప్పుడు దీంట్లో కావాలంటే మీరు ఇంకా ఏమంటారు కొత్తిమీర, కరివేపాకు కూడా మంచిగా కట్ చేసి వేసుకోవచ్చు ఇష్టమైన వాళ్ళు. చూసారు కదా, ఇప్పుడు నీట్గా చేతికి మనం ఆయిల్ రాసుకుంటూ ఇలా ఉండలుగా చేసేసుకొని ఇంకో చేతికి కూడా ఆయిల్ రాసేసుకొని వాటిని మంచిగా చిన్న సైజ్ వడల్లాగా చేసుకొని మధ్యలో హోల్ పెట్టేసి అవన్నీ పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోవచ్చండి. ఒకేసారి మనం డీప్ ఫ్రై అనేది చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా వన్ బై వన్ ఆయిల్ రాసేసుకుంటే ఏంటంటే అది మనకి చేతికి అంటుకోకుండా ఉంటుందన్నమాట, మంచిగా వస్తుంది ఆయిల్ రాసుకోవడం వల్ల. చూసారు కదా, మనకి హ్యాండ్ మీదే వచ్చేస్తాయండి, పేపర్ కానీ ఏం అవసరం లేదు. ఇలా మంచిగా వన్ బై వన్ ఇలా నీట్గా ఆయిల్ రాసుకుంటూ చిన్న సైజ్ రౌండ్గా వడలాగా నాకు ఒక 15 to 20 వడల వరకు వచ్చేసినాయండి ఆ పిండి 1.5 కప్పు. చూసారు కదా, ఇలా అన్నీ చేసేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. అవి కొంచెం ఫస్ట్ మనం ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియంలోనే పెట్టాలండి స్టవ్, అప్పుడే కదిపించకూడదు. ఒక 1 మినిట్ తర్వాత కదిపించాలి, ఎందుకంటే అవి విరిగిపోతాయి అన్నమాట. అప్పుడు ఒక 1 మినిట్ తర్వాత కొంచెం కుక్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఇలా ఒక ఫోక్ తీసుకొని అవి అంటుకుంటుంది కదండి, సగ్గుబియ్యం కొంచెం మనకి జిగురుగా ఉంటుంది కదా, అంటుకుంటే, అందుకని ఫోక్తో అయితే మంచిగా వస్తుందన్నమాట. ఒక్కొక్కటిగా మళ్ళీ ఇలా మనం ఉల్టా వేసేసుకుంటే ఏంటంటే మంచిగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉడికించుకొని తీసుకోవాలి. అప్పుడు మనకి లోపల కూడా మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. పైన ఏమన్నా క్రిస్పీగా ఉంటుంది, లోపల ఏమైనా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకోసారి మిగిలినవి కూడా ఇలా వేసేసుకొని ఈవెన్గా మొత్తం తీసుకోవాలండి. దీనిలోకి గ్రీన్ చట్నీ చాలా బాగుంటుందండి, లేదు అంటే పల్లీ చట్నీ కూడా. నేను పల్లీ చట్నీ చేశాను అనమాట. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉన్నాయని నేను మీకు వాటిని ఒకసారి తుంచి కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. పైన చూడడానికి ఎంత క్రిస్పీగా ఉంది కదా, కానీ లోపల మనం ఆలు వేసాం కదా, చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇవి ఒట్టిగానైనా తినేసేయొచ్చండి, ఏం లేకుండా కూడా మనం. కానీ కెచప్ అయినా లేదంటే ఇలా చట్నీతో కూడా బ్రేక్ఫాస్ట్కి స్నాక్స్కి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా హెల్దీ రెసిపీ అండి, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు, ఎలాంటి కారం కూడా ఉండదు. చూసారు కదా, వీడియో మీకు నచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.